Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో శారీ పెటికోట్ని ఎలా కట్ చేసి కుట్టుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను కింద ఇలా కుచ్చు పెట్టి కుట్టుకున్నాను. అలాగే ఈ పెటికోట్కి ఇలా లోపల వైపుకు ఫిల్ట్ వేసానండి. సో ఇది నేను మా పాప కోసం ప్రిపేర్ చేశాను పెటికోట్. సేమ్ మెథడ్లో మనం పెద్దవాళ్ళకు కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇక్కడ హైట్ ఒకటే డిఫరెన్స్గా ఉంటుంది. సో మిగతా కట్టింగ్ ప్రాసెస్ అంతా కూడా సేమ్ అండి. ఇక్కడ నేను మా పాపకి ట్రెడిషనల్ వేర్ గెటప్ కోసానికి నేను పెటికోట్ అనేది స్టిచ్ చేయడం జరిగింది. సో అది నేను మీకు కట్టింగ్ వచ్చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మెజర్మెంట్ ఒకటే డిఫరెంట్ అండి, మిగతా ప్రాసెస్ అంతా సేమ్. ఇక్కడ నేను పాప కోసం మీటర్న్నర క్లాత్ తీసుకున్నాను. మీరు మామూలుగా పెద్దవాళ్ళకు కుట్టేదైతే 2 మీటర్ల క్లాత్ తీసుకోండి. ఇక్కడ నేను మీటర్న్నర క్లాత్ని తీసుకొని ఇలా 4 మడతలుగా వేసుకున్నాను. చూసారు కదా, ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇక్కడ టేప్తో 3 ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. ఫోల్డింగ్ అనేది ఇటువైపు ఉంది చూసేసుకోండి. ఓపెన్ ఉన్న వైపుకి 3 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. మొత్తం కూడాను 3 ఇంచెస్కి ఇలా మార్క్ పెట్టేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ మార్క్ పైన స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసేసుకొని కట్ చేసి తీసేసుకోండి. ఇప్పుడు మనకు ఈ కట్ చేసుకున్న పీస్ మొత్తం కూడాను కుచ్చు పెట్టుకోవడానికి సరిపోతుంది. ఇక నేను 3 ఇంచెస్ తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మనం ఈ హైట్ని టోటల్ హైట్లో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు నడుం దగ్గర బెల్ట్ వేసుకోవడం కోసానికి 4 ఇంచులు మార్క్ చేసేసుకొని ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసేసుకొని ఆ క్లాత్ని కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ మనకి నడుం దగ్గర మడిచి కుట్టుకుంటాం కదా లోపల నాడ ఎక్కించడం కోసం, సో అదన్నమాట. మనం 4 ఇంచులని ఇలా మడిచి కుట్టుకుంటే మనకి 2 ఇంచులకు వస్తుంది. సో ఖర్చుల కోసం హాఫ్ ఇంచు పోయినా మనకు 1.5 ఇంచుకి మనం క్లాత్ని మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు నడుం కొలత ఎంత ఉందో అంతా ఒకసారి చెక్ చేసి తీసుకోండి. ఇక్కడ క్లాత్ అయితే మనకు 14 ఇంచులు ఉంది, అంటే డబుల్ ఫోల్డ్లో ఉంది కదా, అంటే 28 ఇంచుల వరకు వస్తుంది నడుం కొలత. ఇక్కడ నేను చిన్నపిల్లల కోసమే కుడుతున్నాను కాబట్టి మనకు నడుం కొలత 26 ఇంచుల నుండి 28 ఇంచుల వరకు సరిపోతుంది. అంటే మనకు ఈ క్లాత్ వచ్చేసి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు క్లాత్ విడత వచ్చేసి 13.5 ఇంచులకు ఉంది. ఇక్కడ మనము కింద నుంచి 5 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకోండి. అలాగే 5.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ మిగతా క్లాత్ వచ్చేసి మనకు 8 ఇంచులు ఉంటుంది కదా, ఈ 8 ఇంచులని పైన మార్కింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి ఇటువైపు నుంచి వెళ్ళి 5 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టేసుకోండి. అటువైపు మనకు 8 ఇంచెస్ ఉంటుంది. ఇప్పుడు 8 ఇంచెస్కి మనం మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకు మిగతాది 5 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనము ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ లైన్స్ని డ్రా చేసేసుకోండి. మనకు మొత్తం 7.5 ఇంచుల దగ్గర ఒక మార్క్, 8 ఇంచుల దగ్గర ఒక మార్క్, 8.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ వస్తుందన్నమాట. ఈ విధంగా మధ్యలో లైన్ నుంచి ఇలా కట్ చేసేసుకుంటే మనకు పీసెస్ ఇలా రెడీ అయిపోతాయి. కింద మనకు జాయింటింగ్ వచ్చింది కదా, అది ఓపెన్ చేసుకోవాలి.
ఇప్పుడు కింద మనం ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. మనం డబుల్ ఫోల్డ్ పెట్టుకున్నాం కదా క్లాత్ని, ఇలా ఓపెన్ చేసేసి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఓపెన్ చేసిన తర్వాత మనకు 4 పీసెస్ సన్నగా వస్తాయి, 2 పీసెస్ ఇట్లా వెడల్పుగా వస్తాయి అన్నమాట. ఇట్లా వెడల్పుగా ఉన్న క్లాత్ని మనం మధ్యలో పెట్టుకుంటాము. అటువైపున ఇటువైపున ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి క్రాస్గా ఉంది కదా, అది జాయింటింగ్కి పెట్టేసుకోవాలి. ఓకేనా? స్ట్రేట్గా ఉన్నది మనకు మిగతా జాయింటింగ్ వస్తుంది. సో ఇలా అనమాట. పైనకి నడుం దగ్గరికి చిన్నగా రావాలి. 5 ఇంచెస్ ఉంది కదా, సో ఆ క్లాత్ అనేది పై వైపుకు ఉండాలి, మిగతాది కింద గేరా వైపుకు ఉండాలన్నమాట. ఇలా అరేంజ్ చేసుకోవాలి పెట్టికోట్ని. మొత్తం మనకు 6 ముక్కలు ఉంటాయన్నమాట. ఫ్రంట్ సైడ్ 3 ముక్కలు, బ్యాక్ సైడ్ 3 ముక్కలు వస్తాయి. ఇది కింద మనకు కుచ్చు పెట్టుకోవడానికి 3 ఇంచెస్ క్లాత్ అనమాట. ఇది నడుం బెల్ట్ వేయడానికి తీసుకున్న క్లాత్ వచ్చేసి 4 ఇంచులు కదా, అంటే మనం డబుల్ ఫుల్ పెట్టుకుంటే 2 ఇంచులకు వస్తుంది. ఈ 2 + 3 5 ఇంచులు మనకు పెటికోట్ క్లాత్ నుంచి మైనస్ చేసుకోవాలి. ఇప్పుడు పెటికోట్ హైట్ ఒకసారి కొలుచుకోవాలండి. మనకు ఎంత హైట్ కావాలో అంత తీసేసుకోవాలి. ఇలా నడుముకి అలాగే కుచ్చుల కోసం తీసుకున్న క్లాత్ని మనం మైనస్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పిల్లల కోసం తీసుకున్నాను కాబట్టి హైట్ వచ్చేసి ఇక్కడ మనకి క్లాత్ 27 ఇంచెస్ ఉందండి. 1.5 మీటర్ క్లాత్ కాబట్టి 27 ఇంచెస్కి వచ్చింది. ప్లస్ 5 ఇంచెస్ కలుపుకుంటే మనకు 32 ఇంచెస్ వస్తుందండి. సో ఇక్కడ నేను పిల్లలకి కాబట్టి ఈ సైజు కుట్టాను. సో దీనికి ఫిల్ట్ కూడా వేసానండి పెట్టికోటికి, ఫ్యూచర్ టెన్స్ ఇప్పుకోవడం కోసమని. ఇప్పుడు నడుము కొలత చెక్ చేసుకోండి ఒకసారి. ఇది మనకు 23 ఇంచెస్ వచ్చింది క్లాత్. ఇది మనకు నడుము కొలత చిన్నపిల్లలకి 28 ఇంచుల నుంచి 30 ఇంచులు ఉంటే సరిపోతుంది. అంటే 14 ఇంచుల నుండి 15 ఇంచుల వరకు నడుము కొలత తీసుకోవచ్చండి. అలా మనం కుచ్చులు పెట్టి అడ్జస్ట్ చేసి తీసుకోవాలి. పెద్దవాళ్ళకైతే నడుము ఇంతే పెట్టుకోవచ్చండి, ఏం కుచ్చులు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనము జాయింట్స్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మధ్యలో వచ్చేసి మనకు వెడల్పుగా ఉన్న క్లాత్ పెట్టేసుకోండి. అటువైపున ఇటువైపున ఈ చిన్న క్లాత్లని అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు అటాచ్ కూడా మనము క్రాస్గా ఉండే వైపుకు అటాచ్ చేసుకోవాలి. స్ట్రేట్గా ఉన్నది మనం సైడ్ జాయింటింగ్కి వస్తుందన్నమాట. ఇలాగా పీసెస్ని జాయింట్ చేసేసుకోవాలి మనము. అటువైపు ఇటువైపు రెండు సేమ్గా అటాచ్ చేసుకోవాలి. ఇలాగే ఇంకొక వైపున కూడా సేమ్ పీస్ ఉంటుంది కదా, అది పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఉండే వైపు అటాచ్ చేసుకోవాలన్నమాట. మనకి ఇలా అటాచ్ చేసుకుంటే 3 పీసెస్ యాడ్ అయిపోతాయి అన్నమాట. సో మనం కుట్టుకున్న తర్వాత చూసుకుంటే ఇలా వస్తుంది.
సో ఇది పైన నడుము దగ్గర అనమాట. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా మనం కుట్టేసుకోవాలి. రెండు వైపులా సేమ్ అండి. మధ్యలో పెద్ద పీస్ పెట్టేసుకొని అటువైపు ఇటువైపు చిన్న పీసెస్ని కుట్టేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఉన్న వైపున జాయింట్ వస్తుందన్నమాట. ఒక వైపున టోటల్గా జాయింట్ చేసేసుకోండి. ఇంకొక వైపున మనకు ఓపెన్ ఉండాలి కదా నాడా కట్టుకునే దగ్గర, దానికోసానికి కింద నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వస్తూ ఒక 5 ఇంచెస్కి ఉన్న దగ్గర కుట్టు ఆపేసుకొని రివర్స్ కుట్టుకోవాలి. ఇలా కొలుచుకొని ఒక 5 ఇంచెస్ చూసుకొని అక్కడ వరకు వచ్చిన తర్వాత సూదిని ఇలా కిందకి దింపేసి వెనకాల కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకుంటే మనకు ఓపెన్ పెట్టుకోవడానికి వస్తుంది. ఇలా అన్నమాట. ఇలా కుట్టుకొని తీసుకుంటే మనకు ఈ ఓపెన్ అనేది వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మడిచి ఇలా కుట్టుకోవచ్చు అనమాట. ఇది మనకు నడుం బెల్ట్ జాయిన్ చేసిన తర్వాత కుట్టుకోవాలి. ఇప్పుడు మనకు peticoat ఇలా వచ్చేసింది. దీనికి మనము కుచ్చులు పెట్టుకుందాము. మనకు మామూలుగా పెద్దవాళ్ళ సైజ్ అయితే నడుము ఇంతే పెట్టుకొని దీనికి నడుము బెల్ట్ అటాచ్ చేసుకోవచ్చు. సో చిన్నపిల్లల కోసం కుడుతున్నాను కదా, అందుకని నడుము కొలత నాకు 14 ఇంచులు వచ్చేలాగా ఇలా చిన్న చిన్న కుచ్చులు అనేవి పెట్టుకున్నానండి. సో ఇలా పెట్టి తీసేసుకోండి. కుచ్చులు పెట్టిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం నడుము వేయడానికి తీసుకున్నాం కదా నడుము బెల్ట్ 4 ఇంచుల క్లాత్, అది ఒకసారి తీసుకోండి. మనకి ఇక్కడ ఒక పీస్ సరిపోతుంది. మనకు ఇలా డబుల్ ఫోల్డ్ ఒకసారి పెట్టేసుకోండి క్లాత్ని, నడుము కొలతని ఇలా పెట్టేసుకొని నడుముకు ఒకసారి మనం కుచ్చులు పెట్టిన క్లాత్కి ఒకసారి పెట్టి చూసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా తెలిసిపోతుంది. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇలా జాయింట్ వేసేసుకోండి. కరెక్ట్ వైపు ఉంది కదా, దానిపైన ఇది పెట్టేసి మనం కుట్టుకోవాలి. సో ఇలా అన్నమాట. వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని పెట్టేసి కుట్టుకుంటే మనకి కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా నడుము చుట్టూ కూడా క్లాత్ని ఇలా పెట్టి కుట్టేసుకుంటూ రావాలి. ఇలా కుట్టిన తర్వాత మనకు ఇప్పుడు ఇలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనము ఓపెన్ కోసం ఉంచుకున్నాం కదా క్లాత్ని, అక్కడ ఇలా స్టార్టింగ్ నుంచి ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని కుట్టు వేసేసుకుంటూ రావాలి. ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు ఓపెన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం 5 ఇంచుల క్లాత్కి ఓపెన్ పెట్టుకున్నాం కదా, సో అక్కడ వరకు కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కింద వరకు కుట్టేసుకొని మళ్ళీ ఇంకొక వైపున కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకుంటే మనకు పెట్టికోట్కి ఓపెన్ అనేది వస్తుంది. మనకు ఓపెన్ అనేది కుట్టిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము నడుము దగ్గర 2 ఇంచులు ఉండేలాగా మడుచుకోవాలి. ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకోవాలన్నమాట. మీరు డైరెక్ట్గా డబుల్ ఫోల్డ్ పెట్టడం రానట్లయితే ఇలా మడిచి కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా మడిచి కుట్టు వేసేసుకోండి. మనకు కుట్టిన తర్వాత చూసుకుంటే నడుము అనేది ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు కింద మనకు గేరా ఉంది కదా, అది ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టి మడుచుకొని కుట్టు వేసేసుకోవాలి. మనం ఇక్కడ కింద కుచ్చు పెట్టుకోవాలనుకుంటున్నాం కదా, సో దానికోసానికి డైరెక్ట్గా మనము కుచ్చు అటాచ్ చేసి కూడా కుట్టుకోవచ్చు, ఇలా కింద మడిచి కూడా కుట్టుకోవచ్చు అండి. నేనైతే స్టిఫ్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా ఒక కుట్టు కుట్టుకున్నాను. సో మీరు కావాలంటే డైరెక్ట్గా కుచ్చు కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి.
నేను ఇలా కింద మడిచి కుట్టుకున్న తర్వాత కుచ్చు పెట్టుకున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చుల కోసం తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా తీసుకొని జాయింట్ వేసేసుకోవాలి. మనకు రెండు పీసులు ఉంటాయి కదా, ఇలా జాయింట్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒకవైపుకు ఇలా వస్తుంది క్లాత్. సో ఇది గట్టిగానే ఉంటుంది కాబట్టి దీన్ని ఏం మడిచి కుట్టుకోవట్లేదు, లేదంటే మడిచి కుట్టుకోవాలి కింద వైపు. సో ఇప్పుడు క్లాత్కి మనం కుట్టుకున్న పెట్టికోట్కి ఈ కుచ్చుల్ని ఇలా డైరెక్ట్గా పెట్టేసుకున్నాను నేను. ఇలా క్లాత్ అనేది ఇలా పై వైపుకి ఇలా పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న కుచ్చులు అనేవి పెట్టేసుకుంటూ రావాలి. పెటికోట్ గేరా చుట్టూ కూడాను ఇలా చిన్న చిన్న కుచ్చుల్ని పెట్టేసుకుంటూ రావాలి. మనం తీసుకున్న పీస్ మొత్తం కూడాను గేరాకి కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేసుకుంటే మనకు వచ్చేస్తుంది. మీకు డైరెక్ట్గా పెట్టడం రానట్లయితే ఫస్ట్ ప్రిల్స్ పెట్టేసుకొని దాన్ని పెట్టికోట్కి అటాచ్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ 3 ఇంచెస్ క్లాత్ అనేది ఇలా పెట్టికోట్కి పై వైపుకు ఉండేలాగా పెట్టి కుట్టుకోండి. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత లాస్ట్కి వచ్చిన తర్వాత మనకి ఇలా కొంచెం దూరంగా ఉండగానే కుట్టును ఆపేసుకొని ఇప్పుడు ఈ జాయింట్ వేసేసుకోవాలి. ఈ జాయింట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పెట్టికోట్కి ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కుచ్చుల్ని ఇలా పెట్టేసి కిందకి ఈ పైన ఒక కుట్టు కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుచ్చుల్ని కిందకి అనుకుంటూ ఒక కుట్టు వేసేసుకుంటూ వచ్చినామంటే మనకు పెటికోట్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో ఫైనల్గా పెటికోట్ లుక్ ఇలా వచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పెటికోట్ వచ్చేసి నేను మా పాప కోసం స్టిచ్ చేశాను. భరతమాత గెటప్ కోసం కానీ స్టిచ్ చేశానండి. సో మా పాప హైట్ మెజర్ చేసుకొని ఒక ఫిల్ట్ కూడా వేశాను ఫ్యూచర్ ట్రెండ్స్ ఇప్పుకోవడం కోసము. ఇక్కడ ప్రజెంట్ హైట్ వచ్చేసి 24 ఇంచెస్ ఉందండి. అలా చూసుకొని మిగతా క్లాత్ ఫిల్ట్ పెట్టుకున్నాను. ఇక్కడ భరతమాత గెటప్ వచ్చేసి నేను ఎలా రెడీ చేశాను అనేది కూడా నేను వీడియో పెడతానండి నెక్స్ట్ వీడియోస్లో. మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.